రోజా, నీకొక మంచి సంబంధం చూశాను. వారిది మనలాగే బంగారం వ్యాపారమే. టీవీలో ఎప్పుడూ ఒక బట్టతల అంకుల్ ప్రకటనలో వస్తారుగా, ఆయనే నీకు కాబోయే మామగారు. పెద్ద షాపులు ఆయనకు బోలెడున్నాయి. మనది బంగారం వ్యాపారమే, వారికి వజ్రాల వ్యాపారం కూడా ఉంది.
లేదు నాన్నా, నేను రాజాను ప్రేమించాను. అతనినే పెళ్లి చేసుకుంటా.
రాజా ఒక సామాన్యుడు. నీకు బంగారం కనీసం ఒక గ్రాం కొనగలడా? వజ్రం అంటే అసలు తెలియదేమో. మన స్టేటస్కి తగ్గ సంబంధం కాదు. అతనిని చేసుకుని నువ్వు ఎలా సుఖపడగలవు? సినిమాలో చూపించినట్టుగా రాత్రిళ్ళు సైకిల్ తొక్కో ఆటో నడిపో నీకు బంగారం వజ్రాను కొంటాడేమో అనుకోకు. ఇది జీవితం. ఆడవారికి చీరలు నగలు లేకపోతే పిచ్చి పట్టినవారిలాగా అయిపోతారు. బాగా ఆలోచించి చెప్పు రోజా.